Hello hi everyone, welcome back to our channel Sailu Praveen Kitchens. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నా. ఆఫ్టర్ వన్ వీక్ తర్వాత అయితే వ్లాగ్ అయితే షూట్ చేశానండి. చాలా గ్యాప్ వచ్చేసింది అనమాట వీడియోస్కి అయితే. ఇది థర్స్డే వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ కూడా షూట్ చేయలేదు. ఆఫ్టర్నూన్ త్రీ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ చేశాను వ్లాగ్ తీయడము. ముందుగా అయితే ఫేస్ వాష్ చేసుకుంటున్నానండి. చెప్పా కదా మామా ఎర్త్ వాళ్ళది ఫేస్ వాష్ అయితే తెచ్చుకున్నానండి. అది ఇదేనండి. గ్లాస్ స్కిన్ అయితే గ్లాస్ స్కిన్ లాగా వస్తుందంట. మన స్కిన్ అయితే చాలా స్మూత్గా అయితే అయ్యిందండి ఫేస్ వాష్ చేసుకున్నాక. ఇంకా కన్నయ్య కన్నమ్మ అయితే ఈ మధ్య ఆఫ్టర్నూనే పడుకుంటున్నారనమాట. మార్నింగే సునీత అయితే గ్యాస్ కౌంటర్ అయితే క్లీన్ చేసేసిందండి. ఇంకా పిల్లలకి పప్పు మేము వంట చేసుకుందడంలో గ్యాస్ కూడా కాస్త ఇదైపోయింది అనమాట. పప్పు అనేది పొంగిపోయింది. ఇంకా వెజిల్స్ క్లీన్ చేసుకున్నాక ఇంకా గ్యాస్ కౌంటర్ కూడా క్లీన్ చేసుకుందాంలే అని ముందుగా అయితే వెజిల్స్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. eni day's నేను వ్లాగ్స్ తీ తీయకపోవడానికి కారణం కూడా ఈ వ్లాగ్లో అయితే చెప్తానండి. వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి. అదేంటో అండి, ఈ మధ్య కన్నయ్య కన్నమ్మ అయితే మార్నింగ్ టైమ్స్ అయితే పడుకోవట్లేదు అనమాట. స్నానం చేయించాక ఆఫ్టర్నూన్ పడుకుంటున్నారు. కన్నయ్య సెవెన్ సెవెన్ థర్టీకి లేచినా మార్నింగ్ మార్నింగ్ పడుకునేవాడు అనమాట లెవెన్ థర్టీకి అలా. ఈ మధ్య అస్సలు పడుకోవట్లేదు. అదేదో ఏజ్ గ్యాప్ వల్లనో మరి ఇంకా ఏజ్ పెరగడం వల్లనో పిల్లలకి అయితే అలా చేంజ్ అవుతున్నారు అనమాట. ఇంకా అందులో నాకు పనులు కూడా అవ్వట్లేదండి మార్నింగ్ టైము. ఎందుకంటే ఇద్దరు పిల్లలు మేలుకోవడంలో ఇంకా పని కూడా అవ్వట్లేదు. ఇంకా అందుకే వీడియోస్ కూడా సరిగ్గా షూట్ చేయట్లేదు అనమాట నేనైతే. మీకు నేను పదే పదే మామా ఎర్త్ వాళ్ళ ప్రోడక్ట్స్ ఎందుకు చెప్తున్నా అంటే నాకేం అవి ప్రమోషన్కి వచ్చినవి అయితే కాదండి. నేను ఓన్గా పర్చేస్ తీసుకున్న క్రీమ్స్, లిప్స్టిక్స్ అనమాట. మామా ఎర్త్ వాళ్ళ ప్రోడక్ట్స్ అయితే చాలా న్యాచురల్గా ఉంటాయండి. లిప్స్టిక్స్ కానీ ఫేస్ వాష్ కానీ ఏవైనా కానివ్వండి, నాకైతే ఫేస్ వాష్ అయితే అల్టిమేట్ అండి. అసలు ఫేస్ క్లీన్ చేసుకున్నాక అసలు చాలా స్మూత్గా అయిందనమాట. అసలు ఇంకా వన్ వీక్లో మనకి గ్లాస్ స్కిన్లా కూడా వస్తుంది అనమాట. అది నేను యూట్యూబ్లో చూసాను అనమాట కొన్ని వీడియోస్ అయితే. ఆ రివ్యూస్ చూసుకున్నాకనే తీసుకున్నాను అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మామా ఎర్త్ వాళ్ళది ఫేస్ వాష్. అది రైస్ ఫేస్ వాష్ అండి. చాలా ఉంటాయన్నమాట దాంట్లో అయితే షేడ్స్. నేనైతే రైస్ తీసుకున్నాను. రైస్లో అయితే చాలా బాగుంటాయని. ఆ పప్పు పొంగిపోవడం వల్ల నాకు ఇంత పని వచ్చిందండి. ఎందుకంటే గ్యాస్ కౌంటర్ అంతా మళ్ళీ క్లీన్ చేయాల్సిన పని వచ్చింది. డైలీ అంతేనండి, ఇంకా ప్రతిరోజు ఇంతే అనమాట. మార్నింగ్ సునీత క్లీన్ చేస్తుంది, మళ్ళీ నేను ఆఫ్టర్నూన్ నాకు టైం ఉన్నప్పుడు క్లీన్ చేసుకుంటాను అనమాట. కాస్త చిట్లిందనమాట. మన మా వారైతే ఎగ్గు బజ్జీ చేశారు. ఆయిల్ కూడా అంతా చిట్లిందని ఇంకా టేల్స్ గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. మిక్సీ కూడా నేను క్లీన్ చేసుకుంటానండి ఎప్పటిదప్పుడు, ఎందుకంటే ఆ మరకలు అలాగే ఉండిపోతాయి అనమాట. నూనె మరకలు కానీ ఏవైనా కానీ చట్నీ మరకలు కానీ అని. ఇంకా గ్యాస్ కౌంటర్ క్లీన్ చేసుకున్నాక ఇంకా మిక్సీ కూడా క్లీన్ చేసేసుకున్నాను.
మేము మార్నింగ్ టిఫిన్ కిందకి అయితే వంకాయ చపాతీ చేసుకుందామండి. ఎందుకంటే థర్స్డే కదా, ఫ్రైడే అయితే చేయకూడదు అంటారంట అండి. ఎందుకంటే ఇంట్లో అమ్మవారు ఉంటే చిత్రాన్నం కానీ వంకాయ కానీ చేయకూడదు అంటారు. అందుకే థర్స్డేనే వంకాయ చేసుకున్నాం అనమాట. ఇంకా మా అన్న అయితే కాస్త వంకాయ తీసి పెట్టను అన్నారనమాట. ఇంకా మా అన్నకు వంకాయ అంటే చాలా ఇష్టము. ఇంకా టిఫిన్లోకి అయితే అదే చేసుకున్నాము. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా ఏం చేయలేదండి. ఆఫ్టర్నూన్ ఇంకా పిల్లలకి చప్పుడు పప్పు చేస్తాను అనమాట. యాక్చువల్గా నేను చారు చారు చేసింటిని. పిల్లలు ఎందుకు ఈ మధ్య చారు కూడా సరిగ్గా తినట్లేదండి. వీళ్ళది పెద్ద ఇదైపోయిందని నాకు టాస్క్లా అయిపోయిందనమాట. వీళ్ళకి డైలీ ఏది పెట్టాలో ఏది లేదు అని. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే అది కానిచ్చేసామన్నమాట. లంచ్లోకి అయితే కూరగాయ పెడదాం అనుకుంటున్నా కానీ కూరగాయలు అస్సలు తినరండి మా పిల్లలైతే. కన్నయ్య ఏదో అడపదడప తింటాడు కానీ కన్నమ్మ అయితే అస్సలు తినదండి. ఒకసారి బెండకాయ ట్రై చేస్తాను, ఒకసారి బీరకాయ ట్రై చేస్తాను, ఒకసారి వంకాయ కూడా ట్రై చేస్తాను అనమాట సపరేట్గా. వీళ్ళు పప్పుకు చారుకే అలవాటు పడ్డారనమాట. కారం కూడా అస్సలు తినరండి. కన్నయ్య అయితే కాస్త తింటాడు కానీ కన్నమ్మ అయితే అస్సలకే తినదండి. ఈ పాపది నాకు పెద్ద టార్చర్లా అయిపోయిందనమాట. ఎంత బాగా చేసినా కూడా తినదనమాట కన్నమ్మ అయితే. ఇంతే అండి, పిల్లలైతే తిండి దగ్గర అయితే ఇలా చేస్తారు, మనకైతే తప్పదు. ఇంకా మా ఇంట్లో అయితే యాక్చువల్గా లిఫ్ట్ పక్కన అయితే ఉంటుందండి. ఇంటి ముందర ఎంత పెద్ద ముగ్గు పెట్టుకున్నా ఎంత మంచిగా పెట్టుకున్నా కూడా వచ్చిపోయేటోళ్ళు తొక్కుతూనే ఉంటారనమాట. అది ఈవినింగ్ లోపల డస్ట్ అయిపోతుంటుంది అనమాట. ఇంకా ఈరోజు దీపం పెడదామని ఈరోజు అయితే ఆఫ్టర్నూన్గా ఈ తూడ్చి ఊడ్చి అయితే ముగ్గు అయితే పెడుతున్నానండి. నాకు పెద్దగా ముగ్గులు అయితే రావండి. నాకు వచ్చిన ముగ్గు అయితే ఇది ఒకటే అనమాట. ఇంకా వస్తాయండి చిన్న చిన్న ముగ్గులు వస్తాయి, ఒక ఐదు ఆరు ముగ్గులు వస్తాయి. ఎంత ట్రై చేసినా కూడా నాకు రావండి. చుక్కల దగ్గర అయితే ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోతాను అనమాట. అవేవో పుర్రు ముగ్గులు అంటారు కదా, అవైతే మా అమ్మ చాలా బాగా వేస్తుంది, సునీత కూడా బాగా వేస్తుంది అండి ఆ ముగ్గులు అయితే. ఇంతేనండి, ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా కొరియర్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తూనే ఉంటారండి. ఇంక ఇంతే అనమాట. మేము పోయిన అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా అంతేనండి, లిఫ్ట్కి ఎదురుగా ఉండిందనమాట. అప్పుడు కూడా ఇంతే అనమాట. ఎంత నీట్ పెట్టుకున్నా కూడా అస్సలు ఇది ఉండనివ్వరు అనమాట ముగ్గు అయితే. ఒకటి చెప్తానండి, చాక్ పీస్తో ముగ్గు పెట్టుకున్నప్పుడైతే కుంకుమ పసుపు అయితే కంపల్సరీగా అయితే పెట్టుకోవాలంట అండి. ఎందుకంటే ఇంటికి అయితే అప్పులైతే అవ్వవంట. ఇంకా ఫైనల్గా అయితే ముగ్గు పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ టైం అయితే ప్రతిరోజు ఇంకా బయట అయితే కసువు అయితే కొట్టుకుంటామండి, ఎందుకంటే డస్ట్ ఉంటుందని.
బయట ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. సునీత ఇప్పుడు బండలు తుడుస్తుంది, ఇంకా నేను కసు కొడతాను. తను బండలు తుడిచినాక వాన అయితే ఫుల్ పడుతుందండి అకస్మాత్తుగా అనమాట. ఇప్పుడే ముగ్గు పెట్టొచ్చాను బయట అయితే, ఆ ముగ్గు కూడా జడిసిపోద్ది. ఫుల్ తీవి సునీత డోర్ది చూడండి ఎంత ఫుల్ పడుతుందో వాన అయితే చాలా పడుతుందండి అసలు, ఫుల్ రైన్ అనమాట. ఇంకా ఎంతసేపు ఆగుతుందో ఇది, ఇంకా బయటికి పోయే లేదు. మా వారు అయితే ఆఫీస్కి వెళ్ళారు. ఇంకా పని అంతా అయిపోయాక దీపం అయితే పెట్టాలి, ఎందుకంటే ఈరోజు థర్స్డే కదా. పిల్లలు అయితే ఇద్దరు పడుకున్నారు. ఇంకా పిల్లలు లేసేలోపు బండ్లు అయితే తుడిచేసేయాలండి. ఇంకా పాలు దాపాలి, పాలు దాపి టీ అయితే చేసుకోవాలి మేమిద్దరం అయితే.
వెసిల్స్ అయితే నేనే క్లీన్ చేశానండి. ఎందుకంటే ఇంకా సునీత బండలు తుడుస్తానింది అనమాట. ఇంకా తను బండలు తుడుస్తా అని నేను వెజిల్స్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా గ్యాస్ కౌంటర్ కూడా క్లీన్ చేసేసానండి. తను బండలు తుడిచేసాక కసు కొట్టుకోవాలి. ఇంక ఈరోజు పిల్లలకి అయితే ఫ్రూట్స్ అయితే ఏం లేవండి, బనానా ఒకటే ఉన్నాయన్నమాట. ఇంకా బనానా ఒకటే, మా వారు అయితే ఆఫీస్కి వెళ్ళారు కదా, ఇంకా తీసుకురాలేదన్నమాట. మేము తుడుస్తుంది తనైతే. మేము ప్రతిరోజు ఇంతేనండి, సోఫాలు అయితే కంపల్సరిగా జరుపుతామన్నమాట. కసు కొట్టడానికైనా కానీ తడి బట్ట పెట్టడానికి కూడా మేము ఇలాగే జరిపి అయితే అన్నీ క్లీన్ చేసుకుంటాము. ఎందుకంటే పిల్లలు ఏంటివన్నా బిస్కెట్స్ కానీ ఏమన్నా పప్పులు కానీ ఇంకా ఏమన్నా పేపర్స్ కానీ అలా వేస్తారని అన్నీ తీసేస్తామన్నమాట. ఇంకా ఈ పాప అయితే తుడుస్తుంది.
సునీత కూడా బండలు క్లీన్ చేసేసిందండి. నేను కసు కొట్టేస్తున్నాను అనమాట. కన్నమ్మాయి కూడా అండి ఎలా చేస్తుందో, వీడియో తీస్తుంటే వీడియోకి హాయ్ చెప్తుంది, ఎగురుతుంది. సోఫా జరిపింటే ఆ సోఫాలో కూడా దూరుకొని ఇరుక్కపోయింది అనమాట. ఇంతే అండి, మా పిల్లలు అయితే ప్రతిరోజు ఇలాగే చేస్తారనమాట. ఇన్ని డేస్ వీడియోస్ రాకపోవడానికి కారణం అయితే నాకు గ్యాస్ట్రిక్ అయితే చాలా ఎక్కువైందండి. పోయిన వీకే అనమాట. పోయిన వీక్ అయితే అడ్డం పడేసాను అనమాట. ఫుల్ గ్యాస్ అయితే ఎక్కువైంది, స్టమక్లో అయితే బర్నింగ్ సెన్సేషన్లా ఉండిందండి కడుపులో అయితే నాకు. యాక్చువల్గా ఏమైందంటే నగ్గెట్స్ ఉంటాయి కదండి, ఫ్రెంచ్ ఫ్రైస్, అవి వేయించుకొని తిన్నానండి. అవి తిన్నాక మరి నైట్కే అన్నం పప్పు కాకరకాయ తిన్నాను అనమాట. కాస్త స్పైసీ ఎక్కువనే తిన్నానులేండి. తర్వాత చిప్స్ తిన్నాను అనమాట. ఇంకా దాని తర్వాత అయితే వన్ థర్టీ దాకా సెల్ చూసాను ఆ రోజు అయితే. అది ఫుడ్ అరగకపోవడమో మళ్ళీ ఏమైందో ఏం లేదండి, కడుపు అయితే చాలా అప్సెట్ అయిందనమాట నాకైతే. లో ఒక పెద్ద తప్పు కూడా చేశానండి. మార్నింగ్ టిఫిన్ తినకముందే టీ తాగాను అనమాట. బ్రష్ చేసుకొని ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పాను కదా, దాని ఎఫెక్ట్ కూడా చాలా పడిందండి నాకు. దాని ఎఫెక్టు ఈ మసాలాలు తినడం వల్ల, అందులో బయట కూడా తింటూ ఉంటా కదా, ఇంకా అన్నీ అండి అన్నీ ఒకటేసారి వచ్చాయన్నమాట నాకు. అసలు వీడియో తీద్దామన్నా ఏదన్నా పని చేద్దామన్నా అస్సలు బాడీ అయితే సహకరించేది కాదనమాట. మార్నింగ్ టిఫిన్ తిని ఇంకా టెన్ థర్టీ లెవెన్ కల్లా నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఈ మధ్య అయితే అలుపు వచ్చేస్తుంది బాడీకి అయితే, ఇంకా పడుకునేస్తున్నాను. ఇంకా అందువల్ల వీడియోస్ కూడా షూట్ చేయలేదండి ఇన్ని డేస్ అయితే. అలా ఒక త్రీ ఫోర్ డేస్ అయితే బాగా రెస్ట్ తీసుకున్నానండి, ఎందుకంటే హెల్త్ అయితే సెట్ అవుతుందేమోనని. అందుకే వీడియోస్ కూడా పక్కన పెట్టాను వన్ వీక్ అయితే నేను. ఇంకా ఫుడ్ అరుగుతూనే కదండి కడుపులో కూడా బాగుండేది. అందుకే మార్నింగ్ ఈ ఆఫ్టర్నూన్ అయితే రెస్ట్ తీసుకున్నాను. బాగా అయితే ఇలా జరిగిందనమాట నాకైతే. మా అన్న అయితే ఇంకా ఒక సిరప్ అయితే రాసిచ్చారనమాట. ఆ సిరప్ వేసుకున్నాక కాస్త కంట్రోల్ అయిందండి నాకైతే. ఇంకా ఏం చేద్దాం, తగ్గకపోతే మరీ ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాలండి. అందులో మా వారికి కూడా ఆఫీస్లో అయితే ఓపెన్ అయ్యాయన్నమాట. అతనికి లీవులు కూడా లేవన్నమాట. అదే చెప్పాను కదా మొన్న గిరి ప్రదక్షిణ చేయడానికి అరుణాచలం వెళ్ళారని. ఇంకా అక్కడ లీవులు అయితే అన్నీ అయిపోగొట్టేసుకున్నారు మా వారైతే.
ఇదేనండి ఇలా జరిగిందనమాట. నాకైతే సాటర్డే కానీ సండే కానీ వెళ్ళాలి నేనైతే. ఇంక ఇంతేనండి. నాకైతే స్టమక్ గ్యాస్ట్రిక్ అయితే చాలా ఎక్కువ ఉందండి. దీన్ని ఎలా తగ్గించుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ముందుగా అయితే నేను టీలు చాయ్లు అయితే బంద్ చేయాలండి. యాక్చువల్గా మార్నింగ్ టైమ్స్ అయితే బంద్ చేసేసాను. ఈవినింగ్ ఒకటే అనమాట. ఇంక ఈవినింగ్ కూడా బంద్ చేస్తే హెడేక్ వస్తుందేమోనని కాస్త తీసుకుంటాను అనమాట. ఇంకా కాస్త కూడా కొట్టేసానండి. ఇంకా చాయ్ పెడదామని చాయ్ కూడా చేస్తున్నాను. మార్నింగ్ టైమ్స్ అయితే తాగట్లేదండి టీ అయితే, టిఫిన్ తింటున్నాను అనమాట. ఇంతే అండి. పోయిన వీక్ అయితే నాకు ఇలా జరిగిందనమాట. ఏదో చెప్పాలనిపించింది చెప్పాను. ఇంకా మా అన్న కూడా వచ్చేసారండి. ఇంకా టీ కూడా పెట్టేశాను. యాక్చువల్గా కన్నమ్మ కన్నయ్య వాళ్ళైతే ఈరోజు అయితే పాలైతే తాగలేదండి. యాక్చువల్గా వాళ్ళు బిస్కెట్స్, చాక్లెట్స్, లేస్లు అయితే తిన్నారనమాట. ఇంకా పాలు ఎందుకులే అని పాలు కూడా ఇవ్వలేదు. ఇంకా మా అన్న అయితే అంటున్నాడు అనమాట, ఎందుకు అలా పడుకున్నావు, వీడియో షూట్ చేస్తుంది అని. మా అన్న వెంటనే లేసారు. ఇంకా నేను మా అన్న అయితే కాసేపు మాట్లాడుకున్నామండి. మా అన్ననైతే ఇక్కడ ఆట పట్టిస్తున్నాను అనమాట. హాయ్ చెప్పు హాయ్ చెప్పని. మా అన్న అయితే నేను చెప్పను చెప్పను అంటున్నాడు. ఇంకా మా అన్న కూడా మాతోనే ఉంటాడని చెప్పాను కదా, బయట ఎందుకులే, బయట కూడా అందులో హైదరాబాద్లో ఫుడ్ అయితే అస్సలు బాగోదండి. ఎందుకంటే మసాలాలు అయితే ఎక్కువ వేస్తారనమాట. ఇంకెందుకులే అని ఇక్కడే ఉండని మా అన్న ఇక్కడే ఉంటున్నాను అనమాట. ఇంకైతే పచ్చికారం పప్పు బెండకాయ చట్నీ చేద్దామని అనుకున్నానండి. ఏం లేదండి, బెండకాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి అనమాట. ఇవేనండి బెండకాయ చట్నీకి కావాల్సినవి. ఎలా చేయాలో చెప్తానండి. బెండకాయలు అయితే వాటర్లో క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్నాక బట్టతో అయితే క్లీన్ చేసుకోవాలండి. ఫస్ట్ తుడుచుకోవాలన్నమాట బెండకాయలు, ఆ జిగురు అయితే పోతుంది. తర్వాత అయితే ఇవి పచ్చి బెండకాయలు అయితే ఆయిల్ లేకోకుండా వేయించాలన్నమాట. ఫస్ట్ అయితే ఫస్ట్ వేయించానండి. తర్వాత అయితే ఐదు టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. తర్వాత అయితే వెల్లుల్లి అయితే వేసానండి. ఇవి బాగా మగ్గాలన్నమాట, ముక్క అనేది మెత్తబడాలి. ఆయిల్లో బాగా మగ్గితే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంకా ఆయిల్ కూడా అయిపోయింది. ఆయిల్ అయితే ఫిల్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా మేము మిల్లు దగ్గర తెచ్చుకున్న ఆయిల్ అయితే అయిపోయిందండి. దసరా కూర వెళ్తే కర్నూలు అయితే తెచ్చుకోవాలన్నమాట. ఈసారి కందిపప్పు కూడా తెచ్చుకోవాలండి. హైదరాబాద్లో అయితే టూ మచ్ కాస్ట్ అండి, అన్నీ అలాగే ఉన్నాయన్నమాట. ఇంక ఇప్పుడైతే బెండకాయలలోకి ఐదు స్పూన్లు ఆయిల్ కూడా వేసేసాను. ఇంక ఇందులో అయితే వెల్లుల్లి కూడా వేసేసుకుంటున్నాను అండి. వెల్లుల్లి కూడా ఎక్కువ వేసుకోకూడదండి, ఫ్లేవర్ అయితే అదే వస్తుంది అనమాట. తగినన్ని వేసుకోవాలి. దీంట్లోకి అయితే పచ్చిమిర్చి కాస్త తక్కువనే వేసుకోవాలండి. నేనైతే ఫైవే తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ పప్పు చేద్దామని పచ్చికారం పప్పు చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా మా వారికి అయితే ఇది ఇష్టం ఉండదండి. మా వారికి మా వారికి నాకి మా అన్నకి ఫుల్ ఆపోజిట్ అండి. మేము ఏం తింటామో మా వారైతే అవి తినరనమాట. ఇంకా మా వారు కూడా నైట్ డిన్నర్కి అయితే రానులే ఫ్రెండ్స్తో ఉన్నానని చెప్పారనమాట. ఇంకా నేను మా అన్న సునీతనే అనమాట. నైట్కి మా అన్నకైతే బెండకాయ చట్నీ ఇష్టమని బెండకాయ చట్నీ అయితే చేస్తున్నాను అండి. మేమైతే పెద్దగా చేసుకోమండి బెండకాయ చట్నీ, ఎందుకంటే చేసుకున్నాం మా వారైతే తినరనమాట. ఇంకా నేను ఒక్కదాన్ని ఎందుకులే అని చేయను అనమాట. ఇంకా మా అన్న ఉన్నాడని చేశాను అనమాట.
ఇంకా ఇందులో అయితే ఆయిల్లో పచ్చిమిర్చి కూడా వేయించుకున్నానండి. పచ్చిమిర్చి కా కొన్ని వేయాలండి, దీనికి స్పైసీ ఉంటే బాగుండదు అనమాట బెండకాయ చట్నీ. ఇంకా అంతేనండి. ఉప్పు వేసేసాను. ఉప్పు వేసేసుకున్నాక చట్నీ అయితే మిక్సీకి అయితే పట్టుకోవాలన్నమాట. నేను ఒక మిస్టేక్ చేశానండి, చట్నీ బరకలు బరకలు ఉండాలన్నమాట. నేను అది పేస్ట్లా చేసేసాను. మా అమ్మ అయితే ఇది చాలా బాగా చేస్తుందండి ఈ చట్నీ అయితే. ఫైనల్గా అయితే చట్నీ అయితే అయిపోయిందండి. ఇంతే అనమాట బెండకాయ చట్నీ. ఇంకా పప్పు కూడా అయిపోయింది. పప్పు కూడా తాలింపు ఇచ్చేసాను. ఇంక ఇంతే అండి, వీడియో అయితే అయిపోయింది అనమాట. నా వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఓకే అండి, అందరికైతే ఇంకా బాయ్.